ఆటో, క్యాబ్ డ్రైవర్లకు ఏపీ ప్రభుత్వం శుభవార్త. అమరావతి: వచ్చే నెల 2న ఆటో, క్యాబ్ డ్రైవర్లకు 15,000 ఆర్థిక సాయం. గాంధీ జయంతి సందర్భంగా ఆర్థిక సాయం అందించనున్న ప్రభుత్వం. Vahana Mitra స్టేటస్. ఆటో డ్రైవర్ సేవలో వాహనమిత్ర స్టేటస్ను నేరుగా ఆన్లైన్లో తెలుసుకునే ఆప్షన్ కల్పించిన ప్రభుత్వం. ఆధార్ ఎంటర్ చేసి కింది విధానంలో మీ స్టేటస్ ఇప్పుడే చెక్ చేయండి. స్టేటస్ చెక్ చేసే విధానం: 1. వెబ్సైట్ ఓపెన్ చేయండి, gsws-nbm.ap.gov.in. 2. అప్లికేషన్ స్టేటస్ క్లిక్ చేయండి. 3. స్కీమ్ లిస్ట్లో auto and maxi cab owners ఎంచుకోండి. 4. ఆధార్ నెంబర్ ప్లస్ క్యాప్చా ఎంటర్ చేయండి. 5. వచ్చిన ఓటీపీ నమోదు చేయండి. 6. వెంటనే మీ అప్లికేషన్ స్టేటస్ కనిపిస్తుంది. స్టేటస్లో ఏమి తెలుస్తుంది? పేరు, అప్లికేషన్ నెంబర్, జిల్లా, మండలం. Status: submitted, verification, approved, payment done or rejected. Bank credit వివరాలు. సమస్య ఉంటే సమీప సచివాలయం వద్ద లేదా ఎన్బీఎం పోర్టల్ హెల్ప్ డెస్క్లో సంప్రదించండి.
ఇటువంటి తాజా సమాచారం కోసం మీ మా YSK news ఛానల్ని ఫాలో అవ్వండి.